చూపించేవని మనం మొదట గ్రహించాలి, తెలుసుకోవాలని దేవుడు మనకి తెలియచేస్తాడు. అలాగే దానియేలు గ్రంథంలో కూడా కొన్ని మాటలు తెలియచేస్తాడు. దానియేలు గ్రంథం 12 8వ వచనం, నేను వింటిని కానీ గ్రహింపలేకపోతిని, నాయేలినవాడ వీటికి అంతమేమని నేను అడగగా అతడు ఈ సంగతులు అంత్యకాలము వరకు మరుగుగా ఉండునట్లు ముద్రింపబడినవి గనుక దానియేలు నీవు ఊరకుండుమని చెప్పెను. ప్రియులారా, మరి దానియేలు గారు మరి ఈ దినాన్ని గూర్చి, ఏ దినము మరి అంత్యకాలమును గూర్చి, మహా అపాయకరమైన కాలాల గూర్చి ప్రవచించుతూ యేసుక్రీస్తు దినమును గూర్చి మరి ఆయన ప్రవచనం అయితే మరి చెప్పడం జరిగింది. యేసుక్రీస్తు వారు మరి ఆ సిలువలో మరి ఎంతో కష్టపడిన దినము, ఆ మహాదినము, మరి ఎంతో భయంకరమైన దినము. ఆ దినాన్ని ఎవ్వరము కూడా తప్పించుకోలేమని తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి మరి ఆ దానియేలు గారు మరి ఆ దర్శనాన్ని మరి చూస్తూ మరి ప్రవచన రూపంలో మరి ఈ దర్శనాన్ని మరి రాయడం జరిగింది. మత్తయి సువార్త 24. మరి ఇదంతా కూడా మహా భయం, మరి శ్రమకాలమని, మరి అపాయకారమని, మరి అంచుకాలమని చెప్పక తప్పదు. ప్రియులారా, మీకు అందరికీ అర్థమైంది కదా, అందరికీ వందనాలండి. మరి మనమైతే మరి కనిపెట్టలేము, ఆలోచించలేము, కానీ దేవుడు ఆత్మ, పరిశుద్ధాత్మ సహాయం మనకుంటే గనక మనం మేలుకొని ఉండగలుగుతాం. మనం ప్రతి వచ్చిన శోధనని జయించి మరి మనం జీవంలో ఉండగలం ప్రియులారా. అదే మరి మెలకువగా ఉండడం అంటే. మరి పేతురులో దేవుడు తెలియచేస్తున్నాడు ఏమని, మరి మెలకువగా ఉండండి, నిలకడగా ఉండండి, మీ అపవాది గర్జించే సింహం వలె మరి ఎతుకుతూ తిరుగుతున్నాడని మనకు తెలిసిన విషయం. కాబట్టి ప్రియులారా, ఎవరు ప్రాణంనైనా మరి విడిచిపోవడానికి, నరకానికి జారగొట్టేయడానికి, తీసుకెళ్ళిపోవడానికి అపవాది తిరుగుతున్నాడని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి మనం ఎలా ఉండాలంటే మెలకువగా ఉండి మరి మన జీవాన్ని ఎవరు కూడా మరి దొంగలించకుండా మన జీవాన్ని మన తండ్రి అయిన దేవుడికే మనం సమర్పించాలని, మరలా మన తండ్రి అయిన దేవుడి దగ్గరికి మనం వెళ్ళాలని మనకు తెలిసి ఉన్నదని తెలియజేస్తున్నాడని మనం అందరం గ్రహించాలి. అందరికీ వందనాలండి.